మానసికంగా కృంగిన సమయంలో నీవు బలవంతునిగా ఉండాలని అంటే ఆత్మీయకంగా బలవంతునిగా ఉండాలి. గాయం ఇతరులకు ఏర్పడినప్పుడు పక్కన నువ్వు ఎంత మంచివాడవు కానీ నీ మీద నింద వేస్తారు. నువ్వెంత మంచోనివైనా, నువ్వెంత మంచి దానివైనా, ఎంత సహాయం చేసినా దేవుడు ఎందుకు ఇచ్చినాడు ఈ ఏలు? మన తాత ముత్తాతల దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఆదాం గారు అంటారు, నువ్వు ఇచ్చిన అవ్వనే అంటది. అవ్వమ్మ అంటది, ఇదిగో ఆ సర్పం అంటది. ఎందుకు ఇచ్చింది దేవుడు ఏలు? మన పర్స్పెక్టివ్లో చేతులు ఎత్తి వాళ్ళను బట్టి నాకు ఈ స్థితి వచ్చింది. దావీదు ఏం చేసినాడు? నిస్సహాయులకు ఆశ్రయం ఇచ్చినాడు. ఈరోజు వారే రాళ్ళు రువ్వి చంపుదాం. దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం.